రేపు సంకటహర చతుర్థి పరమ పవిత్రమైన రోజు, వినాయకుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజున వేప ఆకులతో ఇలా చేస్తే చాలు, 60 నిమిషాల్లో డబ్బు వచ్చి పడుతుంది. మీరు కలకాలం ధనవంతులుగా ఉంటారు. పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ సమస్యలన్నీ కూడా పోతాయి. అష్టదరిద్రాల నుండి బయటపడి అద్భుతమైన రిజల్ట్ను పొందగలుగుతారు. కాబట్టి సంకటహర చతుర్థి రోజు వేప ఆకులతో ఇలా చేయండి. ఇలా చేసిన మరుక్షణమే మీరు అద్భుతమైన ఫలితాలను చూస్తారు. రాజయోగం పడుతుంది. రాజులాగా జీవించే అవకాశం కూడా ఉంటుంది. ఎంత పెద్ద సమస్య ఉన్నా 100కు 100% వెళ్ళిపోతుంది. ఈ పరిహారం చేసుకోవడం వలన మీ సమస్యలు తీరిపోతాయి, మీ కోరికలు నెరవేరుతాయి, ధనం బాగా కలిసి వస్తుంది. ఈ పరిహారం వలన అన్ని విధాలుగా కలిసి వస్తుంది. వేప ఆకులు దేవతలందరికీ కూడా ఇష్టమైన ఆకు. వేప ఆకులలో ముగ్గురు అమ్మలు ఉంటారు కనుక వేప ఆకులతో ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా సంకటహర చతుర్థి రోజు వేప ఆకులతో ఒక పరిహారం చేసుకుంటే మీ కష్టాలన్నీ కూడా పోతాయి, కోరికలు తీరి కరకాలం ఆనందంగా ఉంటారని పెద్దలు చెప్తున్నారు. మరి ఇంతకీ ఈ సంకటహర చతుర్థి రోజు వేప ఆకులతో ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మనుషుల కష్టాల నుండి గట్టెక్కించేది సంకటహర చతుర్థి వ్రతం. విఘ్నాలను తొలగించే గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైనది తిథులలో ప్రధానమైనది చవితి తిథి. అయితే ఈ చవితి లేదా చతుర్థి పూజను ఈ రెండు రకాలుగా ఆచరిస్తూ ఉంటారు. మొదటిది వరద చతుర్థి, రెండవది సంకష్టహర చతుర్థి. అమావాస్య తర్వాత వచ్చే చతుర్దశి రోజున వ్రతమును వ్రత చతుర్థి అని, పౌర్ణమి తర్వాత వచ్చిన చేసే వ్రతమును సంకష్టహర చతుర్థి అని లేదా సంకటహర చతుర్థి వ్రతం అని. ఇందులో వ్రత చతుర్థిని వినాయక వ్రతంగా వినాయక చవితి రోజున ఆచరిస్తారు. సంకటములు తొలగించే సంకటహర చతుర్థి వ్రతమును మాత్రం ఆలంబనంగా ఆచరిస్తూ ఉంటారు. పౌర్ణమి తర్వాత వచ్చే చవితిని సంకటహర చతుర్థి అంటారు. ఆ రోజు గనక వినాయకుడిని పూజిస్తే ఎలాంటి గ్రహ దోషాలైనా తీరిపోతాయి. పెళ్లి కాకపోవడం, పిల్లలు లేకపోవడం లాంటి కష్టాలు తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలన్నీ కూడా దూరం అయిపోతాయి. సంకష్టహర చతుర్థి ఎంతో పవిత్రమైన రోజు. ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించి పార్వతీదేవి ఎన్నో శుభ ఫలితాలను పొందినట్లు పురాణాలు చెప్తూ ఉన్నాయి. అంతేకాదు, అగస్త్య మహర్షి సప్త సముద్రాలను ఆపోసనం పట్టడానికి గల శక్తిని ఇచ్చింది ఈ వ్రతమే. ధర్మరాజు ఈ వ్రతాన్ని ఆచరించి యుద్ధంలో శత్రువులను సంహరించి రాజ్యాన్ని పొందాడు. అహల్యాదేవి తన శాపాన్ని తొలగించుకున్నాక ఈ వ్రతాన్ని ఆచరించి తన భర్త గౌతమ మహర్షిని చేరింది. ఆంజనేయుడు లంకా నగరంలోని సీతాదేవిని వెతుకుతూ ఈ వ్రతం చేస్తానని మొక్కుకోగా అశోకవనంలో సీతాదేవిని చూడగలిగాడు. ఈరోజు వ్రతం చేసినా చేయకపోయినా గణపతిని పూజించిన వారి ధర్మార్థ కామ మోక్షాదులు తప్పక నెరవేరుతాయి.
గణపతి చతుర్థి రోజున ఉపవాసం ఉండడం కానీ వ్రతం చేయడం కానీ కుదరకపోయినా పర్వాలేదు, కానీ ఆ రోజు ఓ 4 సార్లు సంకట నాశన గణేష స్తోత్రాన్ని చదివి దగ్గరలో ఉన్న వినాయకుని గుడికి వెళ్ళినా కూడా ఆ స్వామి ప్రసన్నమవుతాడు. ఇక ఎంతో పవిత్రమైన ఈ సంకటహర చతుర్థి రోజు ఎవరు కూడా దొండకాయను తినకూడదు. ఈరోజు ఎవరు కూడా దొండకాయ కూరను వండవద్దు. కూర రూపంలోనైనా కాదు, ఏ రూపంలో కూడా ఈరోజు దొండకాయను తినకూడదు. కాదని ఈరోజు దొండకాయను తింటే బుద్ధి మందగిస్తుంది, వినాయకుడి అనుగ్రహం తగ్గిపోతుంది. ఈరోజు దొండకాయతో పాటు నాన్ వెజ్ ఐటమ్స్ ఏమీ తినకూడదు. అంటే చికెన్, మటన్, గుడ్లు, చేపలు ఇలాంటివి ఏవి కూడా ఈరోజు తినకూడదు. నాన్ వెజ్ కానీ దొండకాయ కానీ ఈరోజు తిన్నారు అంటే జీవితాంతం కష్టాలను అనుభవిస్తారు. 7 తరాల దరిద్రం పడుతుంది. కాబట్టి సంకటహర చతుర్థి రోజు ఎవరు కూడా ఈ పదార్థాలు తినకుండా జాగ్రత్తగా ఉండండి. ఇక ఈరోజు ఆకుకూరలను తింటే చాలా మంచిది. అంటే తోటకూర, పాలకూర లాంటివి తింటే చాలా మంచిది. కానీ ఆకుకూరలలో పుల్లగా ఉండేవి తినకూడదు. అంటే గోంగూర, చుక్కకూర లాంటివి తినకూడదు. పుల్లగా లేని ఆకుకూరలు ఏవైనా సరే ఈ సంకటహర చతుర్థి రోజు కూర వండుకొని తింటే చక్కటి ఆరోగ్యం లభిస్తుంది, కోటి జన్మల పుణ్యం వస్తుంది. కూర అనే కాదు, ఏ రూపంలోనైనా సరే ఈరోజు ఆకుకూరలు తింటే మీకే మంచి జరుగుతుంది. కనుక ఆడవాళ్ళు ఈరోజు ఇంట్లో ఆకుకూరలతో చేసిన పదార్థాలు వండండి. అందరూ ఈరోజు ఆకుకూరలతో చేసిన పదార్థాలు తినండి. అలాగే ఈరోజు రాత్రి చంద్రుడు వచ్చిన తర్వాత ఆ చంద్రుడు వెలుగులో కొన్ని పాలల్లో బెల్లం వేసి పెట్టండి. కొంత సమయం తర్వాత ఆ పాలను తీసి తాగేయండి. ఇలా సంకటహర చతుర్థి రోజు రాత్రి సమయంలో పాలతో ఇలా చేసి తాగితే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, చక్కటి ఆరోగ్యం లభిస్తుంది, విఘ్నేశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా సంకటహర చతుర్థి రోజు ఈ ఆహార నియమాలను పాటించి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. పార్వతీపుత్రుడైన గణపతికి ముందుగా గజాననుడు అని పేరు పెట్టారు. తర్వాత గణేశుడు, ఆ తర్వాత విఘ్నాధిపత్యం స్వీకరించి భక్తుల మెప్పు పొందాడు. నైవేద్యంగా పెట్టిన కుడుములు, ఉండ్రాలు ఆరగించేవాడు. వినాయకుడి మహిమలు ముల్లోకాలకి విస్తరించి సర్వజనులతో కీర్తింపబడ్డాడు. శ్రీకృష్ణ పరమాత్ముడు అంతటి వాడే వినాయకుడిని పూజించేవాడంటే వినాయకుడి శక్తి ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. మనసులో తలచిన కార్యాలను వినాయకుడు నెరవేరుస్తాడని దేవతలు నమ్మేవారు. ఈ గొప్పతనం వలనే గణపతిని సిద్ధి వినాయకుడు అని పిలిచేవారు. ఈ సంకటహర చతుర్థి రోజు వినాయకుడిని భక్తి శ్రద్ధలతో పూజించి ఈ చెట్టు తాకితే సర్వ పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది.
మరి అది ఏ చెట్టో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సంకటహర చతుర్థి రోజు ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసి తర్వాత స్నానం చేయాలి. అలా స్నానం చేసేటప్పుడు 2 నేరేడు ఆకులను ఆ స్నానం చేసే నీటిలో వేసుకొని చేయాలి. ఇలా చేస్తే మీ ఒంటికి నూతన శక్తి వస్తుంది. నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. ఇలా స్నానం చేశాక మంచి దుస్తులను ధరించి పూజ గదిని అలంకరించుకోవాలి. మీ పూజ గదిలో వినాయకుడి పటం ఉంటే ఆ పటానికి చక్కగా పూలతో అలంకరించి పూజ చేసుకోవాలి. ఈ సంకటహర చతుర్థి రోజు వినాయకుడికి అరటి పండ్లను నైవేద్యంగా పెడితే వినాయకుడి అనుగ్రహం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. ఇలా నైవేద్యం పెట్టి దీపం వెలిగించి పచ్చకర్పూరంతో ఆరతి ఇవ్వాలి. సంకటహర చతుర్థి రోజు పచ్చకర్పూరంతో ఆరహిస్తే మీ ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. మీ ఇంటిలో జరిగే గొడవలు కూడా తగ్గుతాయి. ఇలా భక్తి శ్రద్ధలతో వినాయకుడిని పూజించాక మీకు దగ్గరలోని నేరేడు చెట్టు ఉంటే ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ చెట్టును తాకి మీకున్న సమస్యలను చెప్పుకోండి. ఒకవేళ మీ దగ్గర నేరేడు చెట్టు లేకపోతే మందార చెట్టును కానీ జిల్లేడు చెట్టును కానీ తాకవచ్చు. ఈ 3 చెట్లలో ఏ చెట్టు తాకినా మీకు వినాయకుడి అనుగ్రహం కలుగుతుంది. ఆ చెట్టుకు కొన్ని నీరు పోసి మీకున్న సమస్యల గురించి చెప్పుకోండి. అలా చెప్పుకున్నాక కొంచెం సేపు ఆ చెట్టు దగ్గర కూర్చోండి. ఒకవేళ కూర్చోవడానికి ప్లేస్ లేకపోతే అక్కడే 3 ప్రదక్షిణాలు చేసి ఇంటికి వచ్చేయండి. ఇలా సంకటహర చతుర్థి రోజు నేరేడు, మందారము, జిల్లేడు వీటిల్లో ఏ చెట్టును తాకినా మీకు అదృష్టం పడుతుంది. వినాయకుడి అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ పరిహారం సాయంత్రం 5:30 లోపు చేయాలి. చీకటి పడిన తర్వాత ఈ పరిహారం చేస్తే ఎలాంటి ఫలితం ఉండదు. ఎందుకంటే పగటి సమయంలో సూర్యకిరణాలు చెట్టుపై పడతాయి. దానివల్ల చెట్టుకు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఆ చెట్టు దగ్గరే మీరే కూర్చుంటే మీ ఒంట్లోకి కూడా పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. దానివల్ల మంచి ఆరోగ్యము, తెలివితేటలను పొందుతారు. మరి సంకటహర చతుర్థి రోజు ప్రతి ఒక్కరు కూడా ఈ చెట్లను తాకి వినాయకుడి అనుగ్రహాన్ని పొంది తరతరాలకు తరగని ఐశ్వర్యాన్ని సొంతం చేసుకొని ఆనందంగా జీవించండి. ఇక వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఈ సంకష్టహర చతుర్థి రోజున వేప ఆకులతో ఒక పరిహారం చేస్తే చాలు, 60 నిమిషాల్లో మీ జీవితం మారిపోతుందని శాస్త్ర పండితులు చెప్తున్నారు. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. సంకటహర చతుర్థి రోజున ఉదయాన్నే ఒక 2 రెమ్మ ఆకులను తీసుకొచ్చి వేప ఆకులకు మన కష్టాలను తొలగించి మన జీవితాన్ని అద్భుతంగా మార్చేసే శక్తులున్నాయి. కనుక వేపాకులను తెచ్చుకోండి. తర్వాత ఆ వేపాకులను ఒక రాగి ప్లేట్లో కానీ ఇత్తడి ప్లేట్లో కానీ వేయండి. ఈ ప్లేట్లో మాత్రం, స్టీల్ ప్లేట్లో మాత్రం వేయకూడదు. ఇలా ప్లేట్లో వేసిన తర్వాత ఆ ప్లేట్ను తీసుకొని వెళ్ళి పూజ గదిలో గణపతి ఫోటో ముందు పెట్టండి. ఫోటో ముందు పెట్టే ముందు కొన్ని పసుపు నీళ్ళను వేపాకుల మీద చల్లి ఆ తర్వాత ప్లేట్ను గణపతి ఫోటో ముందు పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత చక్కగా ఒక ప్రమిదని తీసుకొని దాన్ని వేప ఆకుల మీద పెట్టండి.
ఆ ప్రమిదలో కొబ్బరి నూనెను పోయండి. ఆ తర్వాత 3 లేదా 5 ఒత్తులు వేసి దీపం వెలిగించండి. ఇలా వెలిగించిన దీపానికి పసుపు, కుంకుమ, అక్షింతలు సమర్పించండి. ఇలా ఎవరైతే ఈరోజు వినాయకుడు ఫోటో ముందు వేపాకుల మీద దీపాన్ని పెడతారో వారి ఇంట్లో 60 నిమిషాలు అద్భుతం జరుగుతుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. ప్రతి సంకటహర చతుర్థి రోజు ఇలా వేపాకుల మీద దీపం పెడితే నెమ్మదిగా ధన సమస్యలు పోతాయి, డబ్బు వచ్చి పడుతుంది. మీరు కలకాలం ఆనందంగా ఐశ్వర్యంతో జీవిస్తారు. అదేవిధంగా సంకటహర చతుర్థి రోజున 2 వేప కొమ్మలను తెచ్చుకొని ఆ కొమ్మలను మీ మెయిన్ డోర్కి రెండు వైపులా కట్టండి. ఇలా కట్టడం వలన దుష్ట పీడలు, నెగిటివ్ ఎనర్జీ ప్రభావం మీ ఇంటి మీద పడదు. అదృష్టం బాగా కలిసి వస్తుంది. సంకటహర చతుర్థి రోజు వేప ఆకుల మీద దీపం వెలిగించారు. ఆ ఆకులను మరునాడు పూజ గది నుండి తొలగించి ఏదైనా వేప చెట్టు మొదట్లో పడేయాల్సి ఉంటుంది. సంకటహర చతుర్థి రోజు వేప ఆకులతో ఈ రెండు పనులు చేస్తే ఖచ్చితమైన శుభ ఫలితాలు కలుగుతాయి. కనుక మీరు కూడా సంకటహర చతుర్థి రోజున వేప ఆకులతో ఈ పరిహారాలు చేసి శుభ ఫలితాలను పొందండి. ఒకానొకనాడు ఇంద్రుడు తన విమానంలో భృగిని అనే ఒక వినాయకుడికి గొప్ప భక్తుడైన ఋషి దగ్గర నుంచి ఇంద్రలోకానికి తిరిగి వెళ్తూ ఉండగా సస్యేన అనే రాజు రాజ్యం దాటే సమయంలో అనేక పాపములు చేసిన ఒక వ్యక్తి ఆకాశంలో పయనించి ఆ విమానం వైపు దృష్టి సాగించారు. అతడు దృష్టి సోకగానే ఆ విమానం చటుక్కున భూమిపైన అర్ధాంతరంగా ఆగిపోవడం జరిగింది. ఆ ఇంద్ర విమానం అద్భుతమైన ఉలిక్కి ఆశ్చర్యశక్తుడైన ఆ దేశపు రాజు సేనుడు గబగబా బయటకు వచ్చి ఆ అద్భుతాన్ని ఆశ్చర్యము చెందుతూ ఆలకించసాగాడు. ఇక్కడ ఇంద్రుని చూసి ఎంతో సంతోషానికి లోనైన మహారాజు ఆనందంతో నమస్కరించాడు. ఇంద్రునితో అక్కడ విమానం ఎందుకు ఆపినాడో కారణం అడిగాడు. అప్పుడు ఇంద్రుడు, ఓ రాజా, మీ రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన ఒక వ్యక్తి ఎవరిదో దిష్టి సోకి విమాన మార్గ మధ్యంలో అంతరార్థంగా ఆగిపోయింది అని చెప్పాడు. అప్పుడు ఆ రాజు, అయ్యా, మరి మళ్ళీ ఆగిపోయిన ఈ విమానం ఎలా బయలుదేరుతుంది అని అడిగాడు వినయంగా. అప్పుడు ఇంద్రుడు, ఇవాళ పంచమి, నిన్న చతుర్థి. నిన్నటి రోజున ఎవరైతే ఉపవాసం చేశారో వారి పుణ్యఫలాన్ని నాకు ఇస్తే నా విమానం తిరిగి బయలుదేరుతుంది అని చెప్పాడు. సైనికులందరూ కూడా కలిసి రాజ్యమంతా కూడా తిరిగారు అన్వేషిస్తూ ఒక్కరైనా సరే నిన్నటి రోజున ఉపవాసం చేసిన వారు కనబడతారా అని. కానీ దురదృష్టవశాత్తు అలా ఎవ్వరు నిన్నటి రోజు ఉపవాసం చేసిన వారు దొరకలేదు. అదే సమయంలో కొందరు స్థాయిల దృష్టిలో ఒక గణేష దూత వచ్చి మరణించిన స్త్రీ మృతదేహాన్ని తీసుకువెళ్ళడం కనిపించింది. సైనికులు వెంటనే ఎంతో పాపాత్ములైన ఈ స్త్రీని ఎందుకు గణేశ లోకానికి తీసుకువెళ్తున్నారు అని ప్రశ్నించారు.
దానికి గణేష దూత, నిన్నంతా కూడా ఈ స్త్రీ ఉపవాసం ఉంది, తెలియకుండానే ఏమీ తినలేదు. చంద్రోదయం అయిన తర్వాత లేచి కొంత తిన్నది. రాత్రంతా నిద్రించి సూర్యోదయం సమయాన నిద్రలేచి కొంత తినటం వల్ల ఆమెకు తెలియకుండానే సంకష్టహర చతుర్థి వ్రతం చేసింది. ఈరోజు మరణించింది అని చెప్పారు. అయితే కాదా, ఎవరైనా తమ జీవితాల్లో ఒక్కసారైనా సరే ఈ వ్రతం చేస్తే వారు గణేష లోకానికి కానీ స్వనంద లోకానికి కానీ చేరుకోవడం మరణం అనంతరం తథ్యమని చెప్పాడు. గణేషుని దూత అయినప్పుడు సైనికులు ఎంతో బ్రతిమిలాడారు. ఆ స్త్రీ మృతదేహాన్ని తమకిమ్మని, అలా చేస్తే విమానం తిరిగి బయలుదేరుతుందని ఎంతో చెప్పారు. ఆమె పుణ్యఫలాన్ని వారికి ఇవ్వడానికి గణేశుని దూత అంగీకరించలేదు. ఆమె దేహం మించి గాలి ఆ విమానం ఆగిపోయిన చోట చేరి విస్ఫోటనం కలిగించింది. మృతదేహం పుణ్యఫలం పొందినది కాబట్టం వలన ఆ దేహాన్ని తాకిన గాలి సైతం పుణ్యం పొందినది. దాని వలన ఇంద్రుడి విమానం బయలుదేరినది. ఈ కథ సంకష్టహర చవితి ప్రాముఖ్యత ఆధ్యాత్మిక విలువలతో పాటు సంకష్టహర చవితి ఉపవాసంతో తెలుపుతున్నది. వినాయకుని భక్తులందరినీ దృష్టిలోనూ ఈ వ్రతం చేయటం వలన చాలా పుణ్యం పొందుతారని ఉదాహరణ. ఈ వ్రత మహత్యం వలన ఈ వ్రతం ఆచరించిన వారు ఎవరైనా సరే గణేశుని లోకానికి లేదా సనంద లోకానికి చేరుతారని, అక్కడ భగవంతుడి ఆశీస్సుల వలన ఎంతో ఆనందాన్ని అనుభవిస్తారని అంటూ ఉంటారు. సంకటహర చతుర్థి రోజు విఘ్నేశ్వరుడికి ఏ విధంగా ముడుపు కట్టాలి, ఏ విధంగా ముడుపు కడితే పెద్ద పెద్ద కోరికలైనా సరే సులభంగా తీరిపోతాయో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మన జీవితంలో ఎదురవుతున్న ఎలాంటి అడ్డంకులనైనా సరే తొలగించుకునేందుకు, ఎలాంటి సమస్యలనైనా సరే పరిష్కరించుకునేందుకు వినాయకుడి అనుగ్రహం చాలా అవసరం. అటువంటి వినాయకుడిని ప్రసన్నం చేసుకోవడానికి ఒక విశేషమైన రోజు అదే సంకటహర చతుర్థి. పౌర్ణమి తర్వాత వచ్చే చవితిని సంకటహర చతుర్థి అని పిలుస్తారు. ఈరోజు వినాయకుడిని పూజిస్తే ఎలాంటి దోషాలైనా సరే తీరిపోతాయి. పెళ్ళి కాకపోవడం, పిల్లలు లేకపోవడం ఇలాంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి అని ప్రతీది. అయితే మీకు ఏమైనా కోరికలు ఉంటే, అంటే ఇల్లు కట్టుకోవాలి, పిల్లలు చదువుకోవాలి, లేదా పిల్లలు చదువుల్లో పాస్ అవ్వాలి, స్థలం కొనుక్కోవాలి, అప్పులు తీరిపోవాలి, పెళ్ళి జరగాలి, సంతానం కలగాలి, ఇలాంటి పెద్ద పెద్ద కోరికలు తీరాలి అంటే గణపతికి ముడుపు కట్టాలి. మరి ఆ ముడుపు ఎలా కట్టాలో చూద్దాం. సంకటహర చతుర్థి రోజు సాయంత్రం లోపు ఎప్పుడైనా సరే ఈ ముడుపు కట్టుకోవచ్చు. ముందుగా స్నానం చేసి పూజ గదిలో ఆసనాన్ని ఏర్పాటు చేసుకోవాలి. దాని మీద విఘ్నేశ్వరుని ప్రతిష్ఠించి ఎర్రటి పూలతో, ఎర్రటి అక్షింతలతో స్వామివారిని మీకు తోచిన విధానంగా ఆరాధించుకోవాలి. స్వామికి నీరాజన హారతి ఇచ్చుకున్న తర్వాత మీరు సంకల్పించుకున్న మీ కోరికను స్వామివారికి విన్నవించుకోవాలి. స్వామి, నాకు ఈ కోరిక ఉంది, నాకు ఎలాంటి విఘ్నాలు లేకుండా అన్ని విఘ్నాలను తొలగించి నా కోరికను తీర్చు తండ్రి, నీకు ముడుపు కడుతున్నాను, నా కోరికను తీర్చే బాధ్యత నీదే అని చెప్పుకొని స్వామి ముందు ఒక పసుపు రంగు వస్త్రం పరిచి దానికి కార్నర్స్లో నాలుగు వైపులా కూడా పసుపు కుంకుమలతో బొట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ వస్త్రంలో మీరు మీకు స్తోమతను బట్టి మీకు కొన్ని బియ్యాన్ని వేసుకోవాలి. ఒక సేరుంబావు బియ్యం వేస్తే సరిపోతుంది. ఈ బియ్యంలో 2 రూపాయల కాయిన్స్ వేయాలి. అలాగే 5 ఒక్కలు ఒక పసుపు కొమ్ము వేయాలి. పసుపు కుంకుమలు జాకెట్ ముక్కకు చివరన మాత్రమే రాయాలి, బియ్యంలో వేయకూడదు. ఎందుకంటే తడి తగిలితే బియ్యం పాడైపోతాయి. ఇప్పుడు ఈ వస్త్రాన్ని మూటకట్టి ఈ మూటను స్వామి ఎదురుగా పెట్టి ఈ మూటకు కూడా అక్షింతలు పువ్వులు సమర్పించి పూజించాలి. ఆ తర్వాత స్వామి, ఇదిగో నా కోరికను ముడుపు కడుతున్నాను, నీ ముందు పెడుతున్నాను, నువ్వు స్వీకరించి నా కోరిక తీర్చు తండ్రి అని చెప్పి నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత ఈ ముడుపును చక్కగా ఒక కవర్లో పెట్టి అంటు తగలకుండా ఉండే చోట, మైళ్ళు తగలకుండా ఉండే చోట జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఈ మూట చుట్టూ చీమలు పట్టకుండా చీమల మందు చల్లితే మంచిది. సంకటహర చతుర్థి రోజు ఇలా ముడుపు కట్టుకోవాలి. మీ కోరిక ఎప్పుడైతే నెరవేరుతుందో అప్పుడు ఈ మూట, ఈ ముడుపులోని బియ్యం కుడుములు వండి అందరికీ పంచిపెట్టాలి. ఒక కుడుమును మాత్రం మీరే స్వీకరించాలి, మిగిలిన అన్ని పంచిపెట్టేయాలి. ఇంట్లో వండటం కుదరని వారు దేవాలయంలో ఈ బియ్యాన్ని ఇచ్చి డబ్బులు కట్టి కుడుములు చేసి పంచిపెట్టమని చెప్పండి. లేదా ఇంటి దగ్గర ఈ బియ్యంతో కుడుములు చేసి దేవాలయంలో స్వామివారికి సమర్పించవచ్చు. ఇలా ముడుపు కడితే ఎలాంటి కోరిక అయినా సరే తీరిపోతుంది. ఈ సంకటహర చతుర్థి రోజు గణపతికి అభిషేకాలు చేస్తే చాలా మంచిది. మీ ఇంట్లో చిన్న గణపతి విగ్రహం ఉంటే పాలతో అభిషేకం చేయండి, సర్వ సంపదలు కలుగుతాయి. పెరుగుతో అభిషేకం చేయండి, అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఏ పని అయినా సరే విఘ్నాలు లేకుండా జరగాలి అంటే తేనెతో అభిషేకం చేయండి. మనశ్శాంతి కలగాలంటే పంచదార కలిపిన నీళ్ళతో అభిషేకం చేయండి. మీ పనులు సకాలంలో టైంకి పూర్తవ్వాలంటే కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేయండి. మీరు పోగొట్టుకున్న డబ్బు కానీ బంగారం కానీ తొందరగా లభించాలంటే అరటి పండ్ల గుజ్జుతో అభిషేకం చేయండి. ఇలా సంకష్టహర చతుర్థి సందర్భంగా రకరకాల ద్రవ్యాలతో మీ ఇంట్లో చిన్న గణపతి విగ్రహాన్ని అభిషేకం చేయండి. ఇంట్లో విగ్రహం లేకపోతే దేవాలయానికి వెళ్ళి మీ సమస్యను బట్టి అభిషేకం చేయించుకోండి. ఇక ఈ సంకటహర చతుర్థి రోజు స్నానం చేసే నీటిలో గరికను కానీ, 5 నేరేడు ఆకులను కానీ, 5 వేపాకులను కానీ ఈ మూడిటిలో ఏదో ఒకటి వేసుకొని స్నానం చేస్తే చాలు, విఘ్నేశ్వరుడి అనుగ్రహంతో సకల శుభాలు కలుగుతాయి. ఇలా స్నానం చేయటం వలన ఒక నిమిషంలో కష్టాలు, బాధలు, సమస్యలు పోతాయి. గణపతి అనుగ్రహంతో కుబేరులుగా మారిపోతారు. ఈరోజు ఇలా స్నానం చేస్తే జన్మల పాపాలు, దరిద్రము ఆ నీటి ద్వారా పోతాయి. కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఒంట్లోని రోగాలు, నెగటివ్ ఎనర్జీ పోయి శరీరానికి నూతన ఉత్తేజము, ఉల్లాసము వస్తాయి. ఇక మీరు దేనినైనా సరే ఈజీగా సాధించగలుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సంకటహర చతుర్థి రోజు ఇలా స్నానం చేసి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. ఈ రోజున వినాయకుడికి అభిషేకాలు చేయించి ఉండ్రాళ్ళు, శనగలు నైవేద్యంగా సమర్పిస్తే ఈతి బాధలు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. నానబెట్టిన శనగలకు బెల్లాన్ని పట్టించి ఆవుకు తినిపించాలి. విఘ్నేశ్వరుడికి గరిక అంటే ఎంతో ఇష్టం. అందుకే ఈరోజు గణపతి విగ్రహాల ముందు, ఫోటో ముందు గరిక పెట్టాలి. సంకటహర చతుర్థి రోజున గరికను సమర్పిస్తే చేపట్టిన పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి. వినాయకుడికి గరిక ఆకును నివేదించటం విశేషం. ఈరోజు లేతగా ఉండే గరిక పోచలు 3 అంగుళాలకు మించకుండా ఆరోగ్యకరమైన వాటిని వినాయకుడికి అష్టోత్తర నామాలు చెప్తూ నివేదిస్తారు. ఈరోజు సింపుల్గా పూజ చేసుకున్న చాలా మంచి ఫలితం వస్తుంది. ఈరోజు ప్రత్యేకంగా స్ఫటిక గణపతిని పూజిస్తే విశేషమైన ధనలాభం కలుగుతుంది. లేదా శ్వేతార్క గణపతిని అయినా సరే పూజించుకోవచ్చు. మరి ఆ పూజ ఎలా చేయాలి అంటే, పూజా మందిరంలో పూజా పీఠం మీద పసుపు రాశి, కుంకుమ బొట్లు పెట్టి బియ్య పిండితో అష్టదళ పద్మం ముగ్గు వేయాలి. ఆ తర్వాత పూజా పీఠం మీద 21 జిల్లేడు ఆకులు ఏర్పాటు చేసుకోవాలి. ఈ జిల్లేడు ఆకులకు గంధం బొట్లు పెట్టుకోవాలి. ఈ జిల్లేడు ఆకుల మధ్యలో శ్వేతార్క గణపతిని పెట్టి జిల్లేడు పూల మాలను అలంకరించుకోవాలి. జిల్లేడు పూలతో కానీ ఎర్ర పుష్పాలతో కానీ పూజించుకోవాలి. తర్వాత సంకటహ నాశక గణపతి స్తోత్రాన్ని చదువుకోవాలి. కర్పూర హారతి ఇచ్చి బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టాలి. ఈ విధంగా సంకటహర చతుర్థి రోజు పూజ చేస్తే గణపతి అనుగ్రహం వలన అనేక మార్గాలలో ఆదాయం వస్తుంది. ఇక ప్రత్యేకించి సంకటహర చతుర్థి రోజున వంటగదిలో ఉండే పసుపు డబ్బాలో ఒక 5 రూపాయల బిళ్ళను మరియు 5 యాలకులను వేస్తే చాలు, కష్టాలన్నీ కూడా పోతాయి, బాధలన్నీ పోతాయి, కన్నీళ్ళన్నీ పోతాయి, వద్దన్న ధనం వస్తుంది. ఏమీ లేదు, ఈరోజు ఒక తెల్లటి రంగు వస్త్రాన్ని కానీ పసుపు రంగు వస్త్రాన్ని కానీ తీసుకోండి. తీసుకొని ఆ వస్త్రానికి 4 వైపులా పసుపు కుంకుమలతో బొట్లు పెట్టండి. ఆ తర్వాత ఈ వస్త్రంలో 5 యాలకులను వేయండి. అలాగే ఒక 5 రూపాయల కాయిన్ కూడా వేయండి. యాలకులు చాలా పవిత్రమైనవి, శక్తివంతమైనవి. యాలకులకు మన కష్టాలను తొలగించే శక్తి ఉంది కనుక 5 యాలకులను వేయండి. అలాగే 5 రూపాయల కాయిన్ కూడా మన ధన సమస్యలను తొలగించుకునే శక్తిని కలిగి ఉంటుంది.
ధనంతో పరిహారం చేస్తే ఖచ్చితంగా ధనలాభం కలుగుతుంది. కనుక 5 యాలకులను మరియు 5 రూపాయలను కాయిన్ను క్లాత్లో వేసి చిన్న మూటలా కట్టండి. తర్వాత ఈ మూటను తీసుకొని వెళ్ళి వంటగదిలో పసుపు డబ్బాలో వేయండి. ఇలా వేయడం వలన మీకు ఉండే కష్టాలు, కన్నీళ్ళు, సమస్యలు, బాధలు అన్నీ నెమ్మది నెమ్మదిగా తొలగిపోతాయి. వారం రోజులలో తగ్గిపోతాయి. విపరీత ధనలాభం కలుగుతుంది. మరి పసుపు డబ్బాలో వేసిన మూటని ఏం చేయాలి అంటే వారం రోజుల తర్వాత తీసి ఏదైనా గుడిలో ఉండిలో వేసేయండి. ఇలా చేస్తే గణపతి అనుగ్రహం కలిగి ఖచ్చితంగా మీకు ఉండే కష్టాలు పోతాయి. విపరీత ధనలాభం కలుగుతుంది. కాబట్టి ఈరోజు అందరూ ఈ పసుపు డబ్బా పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఒక క్లాత్లో 5 రూపాయల క్లాత్ వేసేసి యాలకులను పెట్టేసి ఈ మూటను కట్టేసి తీసుకొని వెళ్ళి వంటగదిలో ఉండే పసుపు డబ్బాలో వేయండి. ఇలా వేయటం వలన మీకు ఉండే కష్టాలు, కన్నీళ్ళు, సమస్యలు, బాధలు అన్నీ కూడా నెమ్మది నెమ్మదిగా తొలగిపోతాయి. వారం రోజులలో తగ్గిపోతాయి. విపరీత ధనలాభం కలుగుతుంది. ఓం గణేశాయ నమః.